Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం మునగాకు పెసరపప్పు కూర ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం ఇందుకు కావాల్సిన పదార్థాలు మునగాకు, అలాగే పెసరపప్పు, ఇంకా పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ను పొయ్యి మీద పెట్టుకుని ఇందులో ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు వేసుకుని ఇలాగా పేలించుకోవాలి. ఆవాలు పూర్తిగా చిటపట్లాడిన తర్వాత అప్పుడు అందులో జీలకర్ర, అలాగే వెల్లుల్లి, మినప్పప్పు, అలాగే శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం బాగా వేగనివ్వాలి. పోపు అంటే ఇందులో మనకి పచ్చి శనగపప్పు, మినప్పప్పు వేయడం వలన వేగకపోతే టేస్ట్ బాగోదు. అందువలన కొద్దిగా పోపు ఇలాగా వేయించుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆరోగ్యానికి మనకి చాలా మంచిది. మనం ఆహారంలో అంటే ఉప్మాల్లో కానీ, అలాగే చారులో కానీ, పప్పుచారులో కానీ కరివేపాకు తీసి పడేస్తూ ఉంటాం. అలా తీసి పడేయకుండా మనం తినేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత ఇలాగా కడిగి రెడీ చేసుకున్న మునగాకుని పోపులో వేసుకోవాలి. మునగాకులో చాలా విటమిన్స్ ఉంటాయండి. B1, B2, C, అలాగే కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, అన్ని రకాలైన పోషక విలువలు మనకు మునగాకులో ఉంటాయి. కాబట్టి మన ఆహారంలో వారానికి ఒక 2 సార్లు మునగాకును తీసుకుంటే చాలా మంచిది. అలాగే మునగాకుని కొంచెం ఇలాగా బాగా వేయించుకోవాలి. వేయించుకుంటే అందులో కొద్దిగా ఏమైనా కొంచెం పసరవాసన ఏమైనా ఉన్నా కూడా పోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పుని ఇలాగా వేసుకోవాలి. నానబెట్టుకుంటే తొందరగా మనకి పప్పు ఉడికిపోతుంది. అంటే ఎక్కువ టైము తీసుకోదనమాట పప్పు ఉడకడానికి. సో ఇలా పప్పు వేసుకున్న తర్వాత పప్పు అలాగే ఆకుకూర ఇంకా పోపు అన్నీ బాగా మిక్స్ అయ్యేట్లుగా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని ఉడికించుకోవాలి కదా, అందుకే కొద్దిగా అంటే పప్పు మునిగేంత వరకు మనం నీటిని ఇందులో వేసుకోవాలి. నీటిని వేయడం వల్ల మనకి పప్పు తొందరగా ఉడికిపోతుంది. తగినంత వేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేసుకున్నా ఎక్కువ టైము ఉడికించాల్సి వస్తుంది. సో మనం కొద్దిగా నీటిని వేసుకుని ఇలాగా కలుపుకొని శుభ్రంగా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. చూడండి, శుభ్రంగా ఒక దగ్గరికి చేసుకుని చక్కగా మూత పెట్టి ఇలాగా ఉడికించుకుంటే ఒక 2 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఉడికిపోయిందండి పప్పు. ఇప్పుడు ఫైనల్గా అసలైన ఇంగ్రీడియంట్ మనం మర్చిపోయామా? మర్చిపోలేదు, కావాలనే వేసుకోలేదు. ముందు వేసుకుంటే పప్పు ఉడకదు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలి. అదేండి సాల్ట్. సాల్టు మనకి ఆహారానికి టేస్ట్ని ఇస్తుంది. అది లేకపోతే మనం ఏదైనా తినలేము. అలాగే పసుపు, ఈ పసుపు వేసుకోకపోతే కూర రంగు బాగోదు. అలాగే ఆరోగ్యానికి కూడా పసుపు చాలా మంచిది, మనందరికీ తెలిసిన విషయం అది. సో ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కదా, ఈ రెండు కూడా ఇలా బాగా కలిపి ఉప్పు వేయడం వలన కొద్దిగా మళ్ళీ నీళ్ళు వస్తాయి. సో ఆ నీరు కొద్దిగా ఇంకేంతవరకు మనం దీన్ని మళ్ళీ ఇలా మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే పప్పు కూర రెడీ అయిపోతుంది. చూడండి ఎంత టేస్టీగా కనబడుతుంది కదా, చాలా హెల్దీ అండ్ టేస్టీ మునగాకు పప్పు కూర. ఇది సైడ్ డిష్గా మనం ఉపయోగించుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో, పిల్లలు కూడా తింటారండి. పెద్దవాళ్ళు ఎలాగైనా తినేస్తాం, పిల్లలకు కూడా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.